Good morning all of you. Welcome to V S online class app. ఇప్పుడు మన కాన్సెప్ట్ ఏంటంటే రాష్ట్రపతుల్ని వరుస క్రమంలో గుర్తించుకోవడానికి అద్భుతమైన ట్రిక్ చెప్పడం జరిగింది. ఏంటి సార్ ఆ ట్రిక్? రాజేంద్ర రాధా జాకీని పట్టుకొని గిరి ఎక్కుతుంటే ఆలీగాడు బీడీ కాలుస్తూ నీలం రంగులో కనిపించాడు. జ్ఞానోదయం కలిగి వెంకటేశ్వరుని ప్రార్థించగా శంకరనారాయణుడు కల్లో కనిపించి అంతా నీ ప్రతిభపై ఆధారపడి ఉందని రాముడు ద్రౌపదికి మొరపెట్టుకున్నాడంట. రాజేంద్ర అంటే బాబు రాజేంద్ర ప్రసాద్, రాధా అంటే సర్వేపల్లి రాధాకృష్ణ, జాకీ అంటే జాకిర్ హుస్సేన్, గిరి ఎక్కుతున్నాడంటే వివి గిరి, బీడీ కాలుస్తూ బీడీ అంటే బీడీ జట్టి కాలుస్తూ నీలం రంగులు అన్నాడు నీలం సంజీవరెడ్డి. మరి జ్ఞానోదయం కలిగి జ్ఞాని జైల్ సింగ్ వెంకటేశ్వరుని ప్రార్థించగా అంటే వెంకట్రామన్, శంకరనారాయణుడు శంకర్ దయాల్ శర్మ, కేఆర్ నారాయణ్, కలలో అంటే అబ్దుల్ కలాం, అంతా నీ ప్రతిభపై ఆధారపడి ఉందన్నాడు ప్రతిభా పాటిల్, ప్రణబ్ ముఖర్జీ. మరి రాముడు ద్రౌపదికి మొరపెట్టుకున్నాడంట. రాముడు రామ్నాథ్ కోవింద్, ద్రౌపది ద్రౌపది ముర్ము. వీళ్ళు ఎక్కువ కాలం చేసింది ఎవరు సార్ అని అంటే బాబు రాజేంద్ర ప్రసాద్, తక్కువ కాలం చేసింది జాకిర్ హుస్సేన్. మరి ఆంధ్ర ప్రాంతం నుంచి లేదా ఏకాగ్రంగా ఎన్నికైన వ్యక్తి ఎవరంటే నీలం సంజీవ్ రెడ్డి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.